హాయ్ ఫ్రెండ్స్ అందరికీ. మేము ఈరోజు కల్పవృక్ష నరసింహస్వామి ఆశ్రమానికి వచ్చాం ఫ్రెండ్స్. ఇది రామాలయానికి దగ్గరలో ఉంటుందన్నమాట. ఇది ఎక్కడంటే భద్రాచల రామాలయం టెంపుల్ ఉంది కదా, ఆ టెంపుల్కి దగ్గరలోనే ఉంటుంది. గౌతమి రెసిడెన్సీ నుంచి కొంచెం ముందుకు వస్తే ఈ టెంపుల్ ఉంటుందన్నమాట. ఇది చాలా చాలా ప్రాఖ్యాతగాంచిన టెంపుల్ ఫ్రెండ్స్. ఇక్కడ మనం కోరిక అనుకొని ముడుపు కడితే కోరిక నెరవేరుతుందన్నమాట 42 డేస్లో. మనం ఇక్కడ చూశారు కదా, ఇవన్నీ భక్తులు కట్టిన ముడుపులేనమాట. మేము ఇది సెకండ్ టైం అనమాట విజిట్ చేయడం ఈ టెంపుల్. ఇక్కడ నారసింహస్వామి స్వయంభుగా వెలిసిన ప్లేస్ అన్నమాట ఇది. చూడండి, ఇక్కడ మనం ముడుపు కట్టాలనుకుంటే ఆ గుడి చుట్టూ ప్రదక్షిణ చేసి ముడుపు కట్టాలి ఫ్రెండ్స్. ఇక్కడ గోమాతలు కూడా ఉన్నాయన్నమాట. మనం ఈ స్వామి చుట్టూ ప్లస్ గోమాతల చుట్టూ కూడా మనం ఒకేసారి ప్రదక్షిణ చేయొచ్చు అనమాట. చూడండి, గోమాతలు ఇటువైపు ఉన్నాయన్నమాట. ఎదురుగా స్వామివారు ఉన్నారు. మనం ప్రదక్షిణ స్టార్ట్ చేసే ముందు ఇక్కడ స్వామివారి పాదుకలు ఉంటాయి. అక్కడ వెళ్ళి మనం మొక్కి మన ప్రదక్షిణ స్టార్ట్ చేయవచ్చు అన్నమాట. మన కోరుకునే కోరికను బట్టి ప్రదక్షిణలు ఉంటాయి. మంగళవారం రోజు ఎర్లీ మార్నింగే జరిగే స్వామివారి అభిషేకానికి మనం చూడవచ్చు ఫ్రెండ్స్. చూస్తే మంచిదనేసి అందరు అంటారనమాట. ఇక్కడ యాగాలు కూడా జరుగుతాయి, వాటిలో మనం పాల్గొనవచ్చు అన్నమాట. వీలుంటే మీరు కూడా ఈ టెంపుల్ని సందర్శించండి friends. Thank you friends. Please like, share and subscribe my channel.